తెలంగాణలో ఉన్న అన్ని మున్సిపాలిటీల్లో అభివృద్ధి కార్యక్రమాలు ఊపందుకునేలా బృహత్తరమైన ప్రణాళిక రూపొందించారని తెలంగాణ అర్బన్ ఫైనాన్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ కార్పొరేషన్ చైర్మన్గా పదవి బాధ్యతలు స్వీకరించిన చల్లా నరసింహారెడ్డితో Media Gandhi News Channel ప్రతినిధి కొద్దిసేపు మాట్లాడినప్పుడు ఆసక్తికరమైన విషయాలు వెల్లడించారు. నమస్కారం అండి.
నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే అర్బన్ డెవలప్మెంట్ ఫైనాన్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ చైర్మన్గా పూర్తిగా ఈ తెలంగాణలో ఉన్న 140 మున్సిపాలిటీలను అభివృద్ధి చేయాలనే ఆలోచనతో పెద్దలు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు నన్ను చైర్మన్గా నియమించడం జరిగింది. వారు కూడా ఈ మధ్యకాలంలో 2 దఫాలు రివ్యూ కూడా చేయడం జరిగింది. ఫండ్స్ కూడా హెచ్ఎండిఏ నుంచి ఒక 500 కోట్ల రూపాయలు నిధులు కూడా ఇవ్వాలని చెప్పడం జరిగింది. వారు పూర్తిగా ఈ మున్సిపాలిటీలలో తాగునీరు, రోడ్స్, డ్రైనేజ్ ఇష్యూలో పూర్తిగా సంపూర్ణంగా అభివృద్ధి చేయాలన్న ఆలోచనలో ఉన్నాడు. అదే కాకుండా చిన్నపిల్లలు ఏదైతే మున్సిపాలిటీలలో వారు హాలిడేస్ అప్పుడే కానీ సాయంత్రం పూటే కానీ ఆరోగ్యంగా వాకింగ్ కానీ లేకుంటే పరిశుభ్రత ఉండాలన్న ఆలోచనతో పార్కులు కూడా డెవలప్మెంట్ చేయడం జరుగుతుంది. అలాంటి ఆలోచనతో పెద్దలు రాష్ట్ర ముఖ్యమంత్రి ముందుకెళ్తున్నారు. దానికోసం పూర్తిగా సంపూర్ణంగా తెలంగాణ రాష్ట్ర మంత్రులందరూ కూడా అదే ఆలోచనతో సంక్షేమాలు ఇవ్వాలని ముందుకెళ్తూ, మరి ఈ మధ్యకాలంలో మనం చూసాం, తెలంగాణ రాష్ట్రంలో ఈ హైదరాబాద్లో ఏ చిన్న వర్షం వచ్చినా పేదవారి ఇళ్ళల్లో, మధ్యతరగతి కుటుంబాల ఇళ్ళల్లో వాటర్ పోయి వారి ఇంట్లో ఉన్న పనిముట్లో సామాన్లన్నీ కూడా, తినుబండారాలన్నీ కూడా ఇబ్బందులు పడి రాత్రంతా నిద్ర లేక ఈ నాళలపై ఇల్లు కట్టుకున్న వాళ్ళు కానీ, లేకుంటే నాళలన్నీ పూడ్చి వారు కొంతమంది బడా నేతలు ఎవరైతే ఉన్నారో చెరువులను కూడా పూడ్చి కాలేజీ బిల్డింగ్లు, స్కూల్ బిల్డింగ్స్ వారు వ్యాపార రీతిలో ముందుకెళ్ళిన వారిని అందరినీ కూడా హైడ్రాతో మన రాష్ట్ర ముఖ్యమంత్రి వారు ఒక మంచి బృహత్తరమైన కార్యక్రమాన్ని ముందుకెళ్తే ఇవాళ రాష్ట్రంలో కానీ హైదరాబాద్లో ఉన్న ప్రజలందరూ కూడా హర్షిస్తున్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక దేవునిలా చూస్తున్నారు. ఇలా తెలంగాణ రాష్ట్రమే కాదు, యావత్ ఢిల్లీ కానీ ఆంధ్ర రాష్ట్రం కూడా తెలంగాణలో ఒక అద్భుతమైన హైడ్రాతోని ముందుకెళ్తున్నారు. భవిష్యత్తు తరాలకు రేపు మంచి అభివృద్ధి సంక్షేమాలు ఇవ్వడానికి తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకెళ్తుందని చెప్పి తెలియజేయడం జరుగుతుంది.